హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఈరోజు వీడియో అంటారా? చక్కగా మనకైతే మొక్కలకి మంచిగా మనం ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలని సమ్మర్లో అంటాను కదా, అది ఈరోజు ఇవ్వబోతున్నాను. ఏంటనేది చూపిస్తాను. అలాగే ఈరోజు మంచి హార్వెస్ట్ కూడా ఉందండి. ఇదిగోండి పొట్లకాయ. అసలు ఈ మొక్క కూడా ఎలా పెంచుకోవాలి, అసలు ఆ విత్తనాల గురించి వాటి గురించి కూడా ఈరోజు వీడియో అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు పొట్లకాయను మంచిగా మనం హార్వెస్ట్ చేసుకుంటూ అలాగే మనం మొక్కలకు మంచి ద్రావణం ఇచ్చుకుంటూ పొట్లకాయ కేరింగ్ గురించి అయితే మాట్లాడుకుందామండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి కదండి, చాలా బాగుంటుంది అప్పుడు. అయితే ఈరోజు ఏంటంటే పొట్లకాయ మొక్క గురించి అయితే మాత్రం నేను చెప్పేది ఏంటంటే అది చాలా రేర్గా జర్మినేషన్ అండి. అసలు చాలా అంటే నేను ఫేస్ చేసింది, మరి మీరు ఫేస్ చేసి మీ అనుభవం ఉంటే కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏంటి అనేసి అంటారా, పొట్లకాయ విత్తనాలు అసలు మాకైతే ఇక్కడ దొరకడం లేదు విజయనగరంలో. ఎప్పుడు దొరికినా ఏ వింటర్లోనో కొద్దిగా దొరుకుతాయి. అవి ఎన్నో 2-3 ప్యాకెట్లు వేస్తే కానీ 1-2 మొక్కలు రావడం కష్టమైపోతుందండి. కానీ అలాగే అప్పుడు ఏం చేశాను అనేసి అంటే దాన్ని ఒక కాయ చేసుకుంటే మనకే బోల్డ్ విత్తనాలు కదా, వంగ బెండ అన్ని అలాగే మనం చేసుకుంటున్నాం కదా, అలాగనేసి నేను చక్కగా దాన్ని ఒక కాయ వదిలేసాను. మీరు ఇంతకుముందు నా వీడియోలు కంటిన్యూ చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. చక్కగా పండు పండేది పెద్ద కాయ అయిపోయింది, వదిలేసాం పండులా అయిపోయింది. కాకపోతే ఎండదు, మన బెండకాయ బీరకాయ ఎండిపోతుంది, ఇది అలాగే ఎండదండి, పప్పు ముద్దలా అయిపోతూ ఉంటే టప్పని పడిపోయింది కూడా కింద అయితే. అప్పుడు దాన్ని దానిలో నుంచి విత్తనాలన్నీ ఏరాను. ఏరి కొంచెం నీళ్ళు ఆరపెట్టి బూడిద రాసి జాగ్రత్త పెట్టి దాన్ని వెంటనే మళ్ళీ పెట్టేయకూడదు కదా, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పెట్టాను. పెడితే ఎన్నో విత్తనాలు పెడితే మళ్ళీ ఒక మొక్క వచ్చిందండి. ఆ విత్తనాలు కూడా ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నారు, పెద్ద ఎంత పొట్లకాయ మీరు చూసారో లేదో వీడియోలను చూడకపోతే మా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది చూడండి. అంత పెద్ద పొట్లకాయలో ఎన్నో 10-12 విత్తనాలు కొంచెమే దొరికాయి అన్నమాట. అన్నిట్లో మన ఫ్రెండ్స్కి మళ్ళీ అడుగుతుంటారు, మీ విత్తనాలు ఉంచారు కదా నాకు రెండు నాకు రెండు, చుట్టుపక్కల మన ఫ్రెండ్స్కి ఇచ్చాను. నేను 4 ఉంచుకున్నాను, మళ్ళీ ఒక్క మొక్కే వచ్చింది. అలాగా చాలా కష్టం అండి అసలు పొట్లకాయ ఎన్నో ఎక్కువ విత్తనాలు పెడితే కానీ ఒకటి రావడం కష్టం. పిచ్చి పొట్టలు అయితే బాగా వస్తుంది కానీ ఈ పొట్టలు మాత్రం కొంచెం కష్టమే. అది సీడ్ అనురాధ అక్క నాకు ఇచ్చారు, విజయనగరమే. ఆవిడ ఫస్ట్ ఎప్పుడో సంవత్సరం క్రితం ఇచ్చారు. అది తీసాను, మళ్ళీ విత్తనం పెట్టాను, మళ్ళీ పెట్టాను, మళ్ళీ పెట్టాను. మొన్న అయితే ఎన్ని 12 విత్తనాలు పెట్టానండి. ఒకే ఒక మొక్క వచ్చింది. ఆ పక్కనే ఇదిగోండి మాకైతే ఇదిగో ఇది శంఖం పూలది కూడా ఉంది. ఇదిగోండి ఆ మొక్క ఇక్కడ సిమెంట్ మళ్ళీ పెట్టాను అనమాట. దీనికి ఎక్కువ తీగజాతులకు ఎక్కువ మనకి సిమెంట్ మళ్ళు లేకపోతే వెడల్పాటి టబ్బులు అయితే మంచిది. దీనికి ఒక కర్ర కూడా కట్టాం కానీ వంగిపోయింది కర్ర అయితే మాత్రం. ఈ విధంగా మనకు సెట్ చేసి సరేలే ఇంక మొక్క డిస్టర్బ్ అవుతుంది, దీన్ని ఇలాగే వదిలేసాము. రెండు కలిసి పెరుగుతున్నాయి, శంఖం పూలు ప్లస్ మనకి పొట్లకాయ కలిసి అయితే చక్కగా పెరుగుతున్నాయి. ఒక మొక్క వచ్చింది, ఒక కాయ వచ్చింది. మనకు ఒకటి వచ్చినా అక్కడ సంతోషమే కదా. ఎందుకు ఒకటి వచ్చింది అనుకుంటున్నారు? వింటర్లో అయితే మంచిగా వచ్చింది, చూస్తారు కదా మీరు. అక్కడ మా మనవడు హార్వెస్ట్ చేశాడు, వచ్చిన ఫ్రెండ్స్ హార్వెస్ట్ చేశారు, నేను హార్వెస్ట్ చేశాను, మా వారు ఒకసారి చేశారు. అలా 6-7 కాయలు వచ్చినాయి. అలాంటిది ఈరోజు ఒకటే వచ్చిందంటే హీట్ పెరిగిపోయింది కదండి, వాతావరణం హీట్ పెరిగిపోయింది, చాలా కష్టంగా ఉంది. మనం ఇంక ఎలా గట్టెక్కుతామో సమ్మర్ అన్నట్టుగా ఉంది నాకైతే మాత్రం. కానీ మొక్కల గురించి కూడా బెంగగానే ఉంది. అలాంటి పెద్ద టైంలో కూడా ఒక్కొక్కటి కూడా వస్తుందంటే అది అమృత ఫలం అది నేను చెప్తాను నేను, అమృత ఫలం ఇంక ఇది.
అయితే ఇది మేము చూడలేదు అసలు, మేము దీన్ని చూడలేదు. ఒకసారి ఎందుకు సడన్గా పండాకులు ఏరుతుంటే అది ఇలా చుట్టుకొని ఉంది. అది మీకు వీడియో చూపిస్తాను, ఆ రోజు వీడియో తీశాను నేను, చూపిస్తాను మీకు. చుట్టుకుని ఇది నేను ఏదో పాంపు లేదా అనుకుని తడుచుకున్నాను. అప్పుడు మా వారిని పిలిచి దాన్ని చూపించేసరికి అప్పుడు దానికి తాడు కడదాము, ఇదిగో ఇలాగా బరువు కడదాము, ఇదిగోండి ఇలా చూసారు, ఇలా బరువు కట్టాలి దీనికి. ఇలా కడితే అప్పుడు అది చక్కగా సాగి ఈ విధంగా వచ్చిందనమాట. చాలా సంతోషంగా ఉంది. పొట్లకాయ మొక్క మాత్రం పొట్ల తీగ, తీగ జాతి ఇది. చక్కగా మనకు మంచి వెడల్పాటి టబ్బుల్లో పెట్టుకుంటే మంచిగా వస్తుంది. అది సీజన్ అంటారా, వింటర్లో అయితే మంచిగా వస్తుంది. అక్టోబర్ నవంబర్లో పెట్టుకుంటే అసలు వింటర్లో చాలా బాగా వస్తుంది. ఇది నేనైతే ఫిబ్రవరిలో పెట్టినవండి. ఫిబ్రవరిలో కూడా పెట్టుకుంటే తక్కువ వస్తుంది క్రాప్, కానీ ఎంతో కొంత వస్తుంది. ఏ తీగ జాతి అయినా కూడా ఎంతో కొంత వస్తుంది. అలాగా దీనికి సీజన్ అయితే మాత్రం ఇదండి, ఎప్పుడూ పెట్టుకోవచ్చు, కానీ క్రాప్ తక్కువ వస్తుంది ఈ సీజన్లో, వింటర్లో ఎక్కువ వస్తుంది. వాటరింగ్ అయితే డైలీ ఉండాలండి. ఎండ మాత్రం దానికి పూర్తిగా ఎండలో ఉండాల్సిన తీగ జాతులు ఏవైతే ఎండలో ఉండాలి, ఎందుకంటే పువ్వులు పూయాలి, దానికి కాయగా మారాలి, కాయ నుంచి కాయ పెరగాలి. ఎంత ప్రక్రియ అంతా ఉంటుందంటే దాని సూర్యరశ్మి చాలా అవసరం. పరాగ సంపర్కం ఇవన్నీ మనకి, ఆ తర్వాత ఒక ఆకులకి ఇదంతా కూడా చాలా ఎండే అవసరం అండి. అందుకు ఇదంతా మెయిన్ పాలినేషన్ కూడా, అంటే పొట్ల తీగ పువ్వులు చాలా చిన్నగా ఉంటాయి, అసలు మనం పాలినేషన్ చెయ్యక్కర్లేదండి, చేయడానికి వీలు కాదు కూడా అసలు. ఇదిగోండి ఇలా ఉంటాయి పొట్ల పూలు, చూసారా, ఇంత చిన్న పూలు అనమాట. ఇక్కడ పిందెలు వచ్చి మాడిపోయినాయి కూడా చూడండి, పొట్ల ఇదిగో పూలు అలాగ ఉంటాయి. అసలు దీనికి పాలినేషన్ అయితే మనం చేయడానికి అవ్వదండి, పాలినేషన్ ఏం అక్కర్లేదు దీనికి, సెల్ఫ్ పాలినేషన్ దానికి దానికి అవుతుంది. లేదా బీస్ వస్తాయి కదా, సరిపోతుంది. అలాగే ఎరువులు అంటారా, మన అన్ని మొక్కలకి ఎప్పుడు ఎలా ఇస్తున్నామో దానికి అదే ఎరువులతో ప్రత్యేకంగా ఉండదు. నేను తెగులు అయితే పొట్లపాతి ఎక్కువ తెగులు అయితే చూడలేదండి. బీర ఆనపకైతే ఆకులు కింద బాగానే మనకి దోమలు గుడ్లు అవి పెట్టేస్తూ ఉంటుంది. కానీ పొట్లపాతి మాత్రం ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నాను చూస్తే ఎంత హెల్తీగా ఉన్నాయో. అంటే వారం వారం మనం స్ప్రే చేయడన్నా ఏమో మిగతా వాటికి వస్తుంది, దీనికి మాత్రం పెద్దగా నేనైతే ఎప్పుడు నేను దీనికి ఇది కూడా చూడలేదు. మీరు స్టార్టింగ్ పెట్టిన తర్వాత నెల రోజుల తర్వాత చక్కగా పుల్ల మజ్జిగ మనం వారం వారం స్ప్రే చేసినా కూడా పూత బాగా నిలబడుతుంది, కాత వస్తుంది, అంత బాగా ఈజీగా పెంచుకోవచ్చు. కంపల్సరీగా తీగజాతి పాకిచ్చాలి, తీగజాతులకి ఏమైనా సరే ఈ విధంగా పాకిచ్చాలి. చూసారు మాది చివర మొత్తం లాస్ట్ ఇదంతా కూడా తీగజాతులే. ఇవన్నీ ఇలాగ మనం పాకించుకుంటేనే దానికి ఆధారం ఉంటే, తీగ ఆధారం ఉంటేనే దాన్ని బాగా మనకి డెవలప్ అయ్యి మంచిగా కాపు వస్తుంది అనమాట. ఇదండి పొట్లకాయ గురించి అయితే. అయితే ఇప్పుడు మనం మొక్కలకి ఏ ద్రావణం ఇవ్వబోతున్నామో చూసేద్దామా. ఈ పొట్లకాయ చుట్టుకొని ఉన్నది ఈ రోజు ఎలా వచ్చిందో అది కూడా చూపిస్తాను. ఇలా బరువు కట్టాలి కంపల్సరీగా, బరువు కట్టకపోతే మాత్రం అవ్వదు. అసలు చూస్తారా మా పొట్లకాయని ఏం బరువు ఎలా కట్టామో. చిన్న పైప్ అండి ఇది, పీవీసీ పైప్ అంటే చిన్న రాయి పెక్క కానీ ఇలాగ ఏదైనా కొంచెం వెయిట్ ఉన్నది ఏదైనా తీసుకొని ఈ విధంగా కొంచెం చివరిని ఇక్కడ కడితే ఈ విధంగా వస్తుంది అనమాట. ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుంది కదా, ఎంత పొడవు ఉంది, అది కూడా కరెక్ట్గా అక్కడ ఉంది. బాగుందా? సరే హార్వెస్ట్ చేద్దాం, లిక్విడ్ కూడా ఇద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ మొక్కలు నేను ఒకసారి చూస్తుంటే ఇలాగా పాములా మెలితిరిగి ఉంది. అయ్యి బాబాయ్ పాము వచ్చిందా ఏంటి మొక్కలో నన్ను చూసి భయపడ్డాను. చూసి కాదు పొట్లకాయ బాబోయ్ అసలు మేము చూసుకోలేదు, ఇలా మెలితిరిగిపోయింది ఇక్కడ అని అనేసి ఇంకా గబగబా అప్పుడు చిన్న వెయిట్ తీసుకొచ్చి దానికి ఈ విధంగా కట్టామండి. మెలితిరిగి ఉన్నా నాదే అని ఒక యాడ్ కూడా చూస్తుంటాం కదా, అదే నిజమైంది. మెలితిరిగి ఉన్నా కూడా ఏం కాదు, పొట్లకాయని మళ్ళీ స్ట్రైట్ చేయొచ్చు. అప్పుడు వీడియో తీసి ఉంచాను మీకు చూపిద్దామని అనేసి, అప్పుడు తీసిన వీడియో అండి ఇది. చూసారా, ఈ విధంగా కొంచెం వంకర దానికి చిన్నగా రాయి కట్టేసరికి ఈ విధంగా ఉందన్నమాట. మేము చూసుకోకపోయినా కూడా కొంచెం ఈ స్టేజ్లో ఉన్నట్టు కట్టేస్తే అది అంత బాగా వచ్చింది. ఇప్పుడు మీరు చూద్దరు కానీ ఆ కొంచెం మెలితే తగ్గింది. ఇదిగో మళ్ళీ ఈ విధంగా చూడండి, కొంచెం వెయిటే కట్టాలి. ఈ విధంగా కడితే ఇదిగోండి స్ట్రైట్ అయిపోయింది. చూసారా, స్ట్రైట్ అయిపోయింది. గ్రోత్ కూడా పెరుగుద్ది, ఇంకా ఎక్కువ పెరుగుద్దండి మెలికలు తిరిగిపోయి ఉన్న దాని మీద స్ట్రైట్కి. ఇంకా 2 రోజుల తర్వాత చూసేసరికి మంచి గ్రీన్ కలర్తో ఈ విధంగా నవనవలాడుతూ భలే కనువిందు చేసింది. ఇంకా నా ఆనందాన్ని చూడాలి బాబాయ్, అది మెలితిరిగి ఉండి అలా ఉండిపోయి చూసుకోకపోతే పోయేది పొట్లకాయ. సమ్మర్లో చాలా కష్టం కదండి క్రాప్ మాత్రం, అందుకు ఒకటి పోయినా బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ ఎంత బాగా వచ్చేసిందంటే అసలు ఎవరు ఇస్త్రీ చేసిన బట్టలు ఉంటాయి కదా నీట్గా అలా స్ట్రైట్గా వచ్చి పొడవుగా చాలా పొడవుగా పెరిగి ఇప్పుడు చూడండి ఎలా తయారైంది. ఆ మెలి తిరిగి ఉన్న పొట్లకాయ ఈ విధంగా మంచిగా అయితే వచ్చేసింది అనమాట. అయితే ఇంకెందుకు ఆలస్యం, చక్కగా హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకా ఆనందంతో నేనైతే మాత్రం రెడీగా ఉన్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి మా పొట్లకాయని. అయితే పొట్లకాయ కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. దానికి కాడ ఉండదనమాట. బీరకాయ మొక్క అనుకోండి, తీగకిను కాయకి మధ్యలో కాడ ఉంటుంది, దీనికి అతుక్కొని ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కట్ చేయకపోతే తీగ కట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కట్ చేయాలి. అమ్మయ్య, ఎట్టకేలకి పొట్లకాయను మాత్రం మెలి తిరిగిపోయి మొక్కల్లో ఉండిపోయిన పొట్లకాయని స్ట్రైట్ చేసి హ్యాపీగా మంచిగా పెంచుకొనిగా మనం తయారు చేసుకోగలిగాము. చాలా చాలా సంతోషంగా ఉందండి. కానీ ఎక్కువ ఎండాకాలం మాత్రం రైట్ టైంలోనే మనం హార్వెస్ట్ చేయాలి. రేపు చేద్దామంటే మాత్రం ముదిరిపోతాయి. ఇంకా స్మెల్ కూడా నేను ఎంత మంచి స్మెల్ వస్తుంటుందండి. ఆకులు ఏంటి, కాయ ఏంటి, ఇవంతా కూడాను ఎంత పొడవు ఉందంటే దగ్గర 4 అడుగులు ఉన్నట్టుందండి. చూసారా, నాకు అక్కడ పెట్టుకుంటే నాకు కింద ముడుకుల వరకు మోకాళ్ళ వరకు వచ్చేసింది అనమాట. అంత పొడవు అంత స్ట్రైట్గా వచ్చింది. I'm so happy. మరి మీరు కూడా హ్యాపీ కదా
ఫ్రెండ్స్? మనం మొక్కలకి ఏదైనా లిక్విడ్ ఇస్తాను అన్నాను కదా, లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాము. అదేంటంటే గోకృపామృతము. ఈ గోకృపామృతాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అదంతా నా ప్రీవియస్ వీడియోలో ఉంది. లేదు మాకు ఎప్పుడు చూడలేదమ్మా అని మీరు కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. అలాగే గోకృపామృతము తయారు చేసేసుకుంటాము, దాన్ని వాడతాము, మళ్ళీ తయారు చేస్తాం, మళ్ళీ వాడతాం, లైఫ్ లాంగ్ అని చెప్పాను కదా. ఆ ప్రాసెస్లో చక్కగా వారం వారం అయితే నేను ఇస్తున్నాను. ఈరోజు మన మొక్కలకి ఇచ్చింది అంటే గోకృపామృతం మీరు ఇంతకుముందు చూపించారు కదమ్మా, ఇవ్వడం చూపించారు, తయారు చేయడం చూపించారు కదా, మళ్ళీ చూపిస్తున్నారంటే గోకృపామృతం గురించి కాదండి. మొక్కలు మనం ఎప్పుడెప్పుడు ఏమేమి ఇస్తున్నాను ఫాలో అవుతున్నాను చెప్తూ ఉంటాను కదా. అందుకు మధ్యలో నేను అంటే నేను ఏది ఇచ్చినా కూడా నేను ఈరోజు ఇది ఇచ్చాను అని తెలియజేయడానికి అయితే మాత్రం తెలియజేస్తున్నాను. గోకృపామృతం గురించి మీరు మన గార్డెన్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే నేను చేసే విధానం అంతా కూడా తెలిసిపోతుంది. ఈ గోకృపామృతం అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. గోకృపామృతము ఇక్కడ ఓడబొడేసి ఈ డ్రమ్ముల్లో ఏదో నానబెట్టి ఉంచుకుంటాను, ఇక్కడ లిక్విడ్స్ కొన్ని తయారు చేసేలా ఉంచుకుంటాం. అలా 1 by 1 1 by 1 1 by 1 వారానికి ఒకసారి వాడుకుంటూ హ్యాపీగా చేసుకోవడం కదా. ఇంకా బయట అయితే అసలు నేను ఏమి కొనండి, ఆ కొనక్కర్లేదు. మా గార్డెన్ చూసి మీకు అర్థమవుతుంది. ఇలా రెడీ అన్నీ రెడీగా వేస్ట్ మెటీరియల్స్ అన్నీ రెడీ చేసుకోవడం చక్కని. అన్నీ ఏంటంటే రెడీ చేసుకుంటున్నారండి, ఏంటండి ఎలాగా అంటారా? నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తే మీకు ఇవన్నీ కూడా తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఈ గోకృపామృతాన్ని చక్కగా మొక్కలకి ఇవ్వడానికి దీన్ని డైరెక్ట్గా ఇవ్వకూడదండి, వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. లీటర్కి 4 లీటర్ల వాటర్ కలుపుకోవాలి మీరు. ఈ విధంగాను వడపోయాలి, ఎందుకంటే నేను దీంతో ఇస్తాను కదా, వడపోస్తాను. అంటే పైన కొంచెం మీగడ కడుతూ ఉంటుంది అనమాట, అది మిషన్ కడ్డుపడుతూ ఉంటుంది. అందుకు నేను వడపోసే ఇస్తాను. లీటర్కి 4 లీటర్లు మీరు కలుపుకొని ఇచ్చుకోండి. ఇంకా పెద్ద మొక్కలతో 5 లీటర్లు కూడా ఇచ్చుకోవచ్చు. ఓకేనా అండి. ఇప్పుడు దీన్ని చక్కగా మొక్కలకైతే ఇచ్చేద్దాం. ఒకసారి కలపాలి వాటర్ని, దీన్ని శుభ్రంగా కలపాలి. ఇదండి ఈరోజు నేనైతే మొక్కలకి ఇస్తున్న ద్రావణం. ఇవి ఇచ్చేద్దాం పదండి.
ఇంకా చక్కగా మనం మంచిగా హార్వెస్ట్ చేసేసుకున్నాం కదా. ఎప్పుడైనా నేను లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు ఏమైనా హార్వెస్ట్లు ఉంటే చేసేసిన తర్వాతే ఇస్తానండి. అయితే మనం ఎప్పుడూ కూడా ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా ముందు రోజు కొంచెం వాటరింగ్ చేసి, అంటే నేను సాయంత్రం అయితే వాటరింగ్ చేశానండి మొక్కలకి, చక్క తేమ ఉంటుంది కదా మట్టిలో, అప్పుడు దీన్ని ఈ లిక్విడ్ని ఈ రోజైతే వేస్తున్నాను. ఎందుకంటే ఎండిపోయి బాగా డ్రై అయిపోయినప్పుడు మనం లిక్విడ్స్ ఇస్తే బాగా తాగుద్దేమో మొక్క అనుకుంటాం, కానీ కాదండి, సఫర్ అవుద్ది. అంటే దాహంగా ఉన్నప్పుడు మనం నెయ్యి తాగలేం కదా, అలా అనమాట. అయితే ఎందుకు మాయిశ్చర్ ఇవ్వాలి అని అనేసి అంటే అబ్జర్వ్ కూడా చేసుకుంటుందండి. మనం ఇచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా కూడా కొంచెం తడి ఉందంటే ఇది ఇవ్వగానే అబ్జర్వ్ చేసుకోవాలి. అలాగే ఎక్కువ తడి కాదండి, లైట్గా. నిన్న సాయంత్రం చేసిన వాటరింగ్ కదండి, ఉదయానికి మొత్తం ఇంకిపోయి ఫ్రెష్గా మెత్తగా ఉంటుంది మట్టి. చగిదిస్తున్నాం. అలాగని ఎక్కువగా కూడా వేయకూడదు, ఎక్కువ వేస్తే కిందకి వెళ్ళిపోతుంది. కిందకి మనకు టబ్బులు కదండి, ల్యాండ్ కాదు కదా, టబ్బుల కింద నుంచి కారిపోతూ ఉంటుంది అనమాట. అందుకు మనం బ్యాలెన్స్గా చూసుకుంటూ మనం వారం వారం ఇస్తున్నాం కాబట్టి మరీ విపరీతంగా ఇచ్చి అక్కర్లేదు. ఇచ్చినా కూడా మనకి ఇవ్వచ్చు కానీ కింద నుంచి వెళ్ళిపోద్ది, టబ్బుల కింద నుంచి వెళ్ళిపోద్ది అనమాట. అందుకు నేను ఈ విధంగా అయితే ఇస్తాను. అలాగే మనం ఈరోజు ఎరువు ఇచ్చాం కదా అనేసి వాటరింగ్ ఆపకూడదండి. మనం మంచి భోజనం పెట్టి మంచినీళ్ళు లేకపోతే మళ్ళీ మనం సఫర్ అవుతాం కదా. అలాగే మంచి భోజనం పెట్టాం కాబట్టి కొంచెం మళ్ళీ సాయంత్రం వాటరింగ్ చేయాలండి. సాయంత్రం వాటరింగ్ చేయకపోతే మళ్ళీ వేడి చేస్తుంది మొక్కలకి. ఆహారం పెట్టాము, కొంచెం వాటరింగ్ చేస్తే సర్దుకుంటుంది అనమాట. ఈ విధంగా కొంతమంది అంటే ఇవి ఇచ్చాము అవి ఇచ్చాము ఏమైనా సరే మొక్కలు బాగాలేదు అనుకుంటారు. ఇలా చిన్న చిన్న ఈ మార్పులు చేర్పుల వల్ల కూడా మనకి ఆ ఎరువులు ఎన్ని ఇచ్చినా కూడా మొక్క అబ్జర్వ్ చేసుకోలేని స్థితిలో ఉంటుందన్నమాట. అందుకు కొంచెం మనం బ్యాలెన్స్గా ఇలాంటివన్నీ చూసుకుంటూ చేసుకోవాలి. ఏదైనా ఎరువులు ఇచ్చినప్పుడు కూడా సాయంత్రం పూట ఇస్తే ఇంకా మంచిదండి. ఉదయం వాటరింగ్ చేసేసి సాయంత్రం ఇస్తే చాలా మంచిది, స్ప్రేలు అవన్నీ కూడాను. అలాగే మొక్కలు ఎప్పటికప్పుడు కదిలించి మట్టిని తవ్వుతూ ఉండాలి మొక్క మొదటన. కానీ నాకేంటంటే ఎక్కువ అవకాశం లేదు, ఎక్కువ నాకు అన్ని చుట్టూరు
పెద్ద మొక్కల చుట్టూ ఆకుకూరలు అన్నీ పుట్టేస్తూ ఉంటాయి. చిన్న చిన్న మొక్కలు అంటే ప్లేస్ మేనేజ్మెంట్ కింద దీన్ని అన్ని రకాలు పెట్టేసుకుంటాం కదా. అందుకు నాకు అసలు మొక్కలకి గొప్పి తవ్వడం కూడా అవ్వదండి ఈ విధంగా మనకు. కానీ అలాగని కాదు, ఎప్పటికప్పుడు మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి లూజ్గానే ఉంటుంది. ఇంకా మట్టి ఎప్పుడు కూడా గట్టి పడకూడదు. పైనుంచి ఇప్పుడు నేను చేస్తున్నా ఏంటంటే పైనుంచి స్ప్రే కూడా చేస్తున్నాను, కిందన సాయిల్కి కూడా ఇచ్చేస్తున్నాను, రెండు పనులు కూడా అయిపోతున్నాయి. అందుకు ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు వారం వారం ఆ మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే మనకి తెగుళ్ళు రాదు, బలం తగ్గదు, కాపు మంచిగా వస్తుంది. ఆ తర్వాత తెగుళ్ళు వచ్చిన తర్వాత అయితే మనం అస్సలు వదిలించలేము. నేను ఎప్పుడూ చెప్పేది ఇదేనండి, మనం బాగుంది కదా గార్డెన్ ఇంకేం చేయక్కర్లేదు అనుకోవద్దు. టైం ప్రకారం మనం ఎంత హెల్తీగా ఉన్న మనిషి అయినా సరే వాడి టైంకి భోజనం ఉండాలి కదండి. అలాగే మొక్కలు కూడా సేమ్ మనకి మొక్కలకి ఒకటేనండి. ఈ విధంగా అయితే మనం చక్కగా గార్డెన్ అంతా కూడా ఈరోజు నేను గోకృపామృతాన్ని ఇచ్చేసాను. ఈ గోకృపామృతం గురించి ఒక డీటెయిల్స్ అయితే మాకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది ఒకసారి చూసేయండి మీరు. అలాగే ఇంకా అసలు ఈ టైంలోని సమ్మర్లో, ఈ టైంలో అంటే సమ్మర్లో అసలు మొక్కలు గ్రీన్గా ఉంచాలి అంటే అది ఒక పెద్ద తపస్సే అంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే రెగ్యులర్ ఫీడింగ్ ఉండాలి. వింటర్ అనుకోండి ఏదో పని మనిషికి వాటరింగ్ అప్ చెప్పేసి మనం ఉన్నా కూడా కొంచెం పర్లేదు, వెదర్ ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి. మాత్రం మనం అది కొంచెం డైరెక్ట్గా బకెట్తో వేస్తే ఈ విధంగా బయటకు వచ్చేస్తుందండి. దాంతో నేస్తే కొంచెం మామూలుగా బాగుంటుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ ద్వారాగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.